తులసి జలదానం అంటే ఏంటి? దీన్ని ఎలా చేస్తారు? ఎందుకు చేస్తారు? తులసి జలదానం చేయడం వల్ల మనకు ఎలాంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం.
Krishna Hare.
Shri Krishna Hare.
Hare Krishna అందరికీ. ఈ వేసవి కాలంలో జీవులన్నీ దాహంతో ఉంటాయి. వాటి యొక్క దాహాన్ని తీర్చడానికి కొందరు పక్షులకు, జంతువులకు నీటిని, ఆహారాన్ని అందిస్తారు. అదేవిధంగా మొక్కలకు కూడా విపరీతమైన దాహం ఉంటుంది. ఈ వేసవి కాలంలో కొన్ని చెట్లకు నీరు లేకుంటే తమ ప్రాణాన్ని కోల్పోతాయి. మొక్కలలో భగవంతునికి ప్రీతికరమైన తులసి మొక్క కాబట్టి విష్ణు భక్తుల చేత తులసీదేవి రోజు పూజలను అందుకుంటుంది. తులసీదేవి దాహాన్ని తీర్చడానికి తులసి జలదానం చేస్తారు. తులసి జలదానం అంటే తులసి మొక్కపై చుక్కలు చుక్కలుగా నీరు పడు విధముగా పైన కొత్త కుండ కట్టడం అనే పద్ధతిని తులసి జలదానం అంటారు. దీన్ని ఎలా చేస్తారంటే ఒక కొత్త కుండను తీసుకొని కుండకు చిన్న రంధ్రం చేసి తాడుతో తులసి మొక్కపై నీరు పడేటట్లు ఈ ఫోటోలో చూయిస్తున్నట్లు చేయాలి. నీరు చుక్కలు చుక్కలుగా తులసి మొక్కపై పడాలి. రంధ్రం పెద్దదైతే చిన్న కర్ర ముక్క లేదా గడ్డిపోచను రంధ్రంలో పెట్టి నీటి ధారను నియంత్రించాలి. మరి దీన్ని ఎన్ని రోజులు చేయాలంటే ఈ ఏప్రిల్ ఫోర్టీన్ నుండి మే ఫోర్టీన్ వరకు ఒక నెల రోజులు చేయవలసి ఉంటుంది. ఆపకుండా కంటిన్యూగా చేయాలి. ఇలా చేస్తున్నప్పుడు తులసి మొక్కను గమనిస్తూ ఉండాలి. ఈ జలదానం చేయడం ద్వారా ఎలాంటి ఫలితం కలుగుతుందంటే సర్వ పాపాల నుండి ముక్తి కలుగుతుంది. తులసీదేవిపై పడుచున్న నీటి దారలు రాబో వర్షాకాలంలో మంచి వర్షాలు కురవడానికి సంకేతాలుగా భావిస్తారు. ఇలా ఎవరైతే తులసి జలదానం చేస్తారో వారికి పుణ్య ఫలితం కలుగుతుంది. తులసీదేవికి అలాగే విష్ణుమూర్తికి మనము అత్యంత ప్రీతిపాత్రులము కావచ్చు. దీన్ని మీరు తెలుసుకున్నారు కదా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్స్కి ఈ విషయాన్ని తెలియజేయండి. ఈ విషయం తెలుసుకొని వారు కూడా ఆచరించడానికి అవకాశం ఉంటుంది. దీన్ని చేయడానికి మీకు ఎలాంటి ఖర్చు ఉండదు. కేవలం ఒక కొత్త కుండను మాత్రమే కొనుక్కోవడానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇలా ఒక నెల రోజులు క్రమం తప్పకుండా చేస్తే మనకు విష్ణు భక్తి, అదేవిధంగా తులసి కృప కలుగుతుంది. మీరు తులసీదేవి గురించి ఇంకా తెలుసుకోవాలంటే నేను ఆల్రెడీ తులసీదేవి మంత్రాలు, తులసీదేవి అపరాధాల గురించి ఒక వీడియో చేయడం జరిగింది. వీలున్నట్లయితే దాన్ని కూడా చూసి మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటో తెలుసుకోండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. తులసి జలదానాన్ని చేస్తున్నారా అనే విషయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. హరే కృష్ణ.
Hare Krishna, Hare Krishna.